Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం నుండి ఎన్నో ఏళ్లుగా వైసీపీ పార్టీలో ఉన్న నందమోహన్ రెడ్డి తెలుగుదేశం ప్రభుత్వంలోకి వెళ్లారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ విధానాలు, ముఖ్యంగా మా పంచాయతీ నార్సింపల్లి కొంతమంది నాయకుల ప్రవర్తన తీరు నచ్చక నేను తెలుగుదేశం ప్రభుత్వంలోకి వెళ్లాను. అభివృద్ధి ఏంటనేది తెలుగుదేశం ప్రభుత్వంలోనే చూశాను. మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల వివరాల గురించి కూడా ఆయన మీడియాకు వెల్లడించారు.
పెనుగొండ ఉమ్మడి తెలుగుదేశం అభ్యర్థిని, హిందూపూర్ పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని మండలంలో నాకున్న పలుకుబడితో తెలిసిన వాళ్ళందరితోనూ ఓట్లు వేపించి అత్యధిక మెజారిటీతో వారిద్దరినీ గెలిపిస్తామని చెప్పి నందమోహన్ రెడ్డి అన్నారు. ఆయనతో పాటు కమ్మవారిపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ మాజీ సర్పంచ్ సుధాకర్ రెడ్డి, మందలపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కన్నారెడ్డి, మల్లాపల్లి పంచాయతీ కలిగేరి గ్రామస్తుడు చెన్నారెడ్డి, నర్సింపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
పార్థసారథి గారికి ఎంపీ టికెట్ ఇచ్చినందుకు చాలా అభినందనలు తెలియజేస్తున్నాము. ఇక్కడ నేను తెలుగుదేశంలోకి చేరడానికి కారణము అభివృద్ధి, సంక్షేమ పథకాలు. ఇంతకుముందు ఏ బిల్డింగ్ ఏ కన్స్ట్రక్షన్ చేసినా ఇంతవరకు ఒక్క కన్స్ట్రక్షన్ కూడా ఏదో సచివాలయాలు కట్టినారో అవి కూడా ఓపెనింగ్ లేకోకుండా పోయినాయి. బ్రిడ్జ్ కట్టినా కానీ తెలుగుదేశం గవర్నమెంట్ కట్టింది. అది రోడ్లు ఎక్కడేసినా సిమెంట్ రోడ్లు ఎక్కడేసినా కానీ తెలుగుదేశం గవర్నమెంట్ వేసింది. ఏ ఊరికి కూడా ఒక తార్స్ రోడ్డు కూడా వేయలేదు. ఈ సంక్షేమ పథకాలు ఏంటి చేయక పెట్టినవి నచ్చక, ఈ విధానాలన్నీ నాకు నచ్చక మా పరిధిలో కూడా నాయకులతో మనకు మంచి సఖ్యత లేదు. దానికోసమే నేను ఈ పార్టీని వీడి తెలుగుదేశంలో జాయిన్ అవుతున్నాను.
మీ పేరన్నా?
నందమోహన్ రెడ్డి నా పేరు.
పంచాయతీ?
పంచాయతీ నరసింహపల్లి పంచాయతీ.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
మేము ఫస్ట్ నుంచి ఉన్నాము.
అంటే అభివృద్ధిని మీరు బేర్ చేశారా మండలం వైజ్?
అభివృద్ధి ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ గారి అభ్యర్థిని ఇరువురిని నా సాయశక్తులా కష్టపడి మా పంచాయతీ నా పరిధిలో కాకుండా బయట మాకు మంచి సంబంధాలు ఉంటాయి. ఇంతకుముందు నేను బాగా బిజినెస్ చేసేవాడిని. మంచి సర్కిల్ ఉంది నాకు ఈ మండలంలోనూ, బయట కూడా బయట మండలాలు కూడా మంచి సర్కిల్ ఉంది. సాయశక్తులా కష్టపడి వాళ్ళని గెలిపించేకి నేను ఎంత కృషి చేస్తాను.